తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 29/2024 శుక్రవారం రోజు మనకైతే ఈ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. Rythu bharosa 2024 కింద ఎవరైతే రైతు సోదరులు ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికైతే ఈరోజు మొత్తంగా వచ్చేసి 20 జిల్లాలకైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీరందరూ మీ డబ్బులు చెక్ చేసుకోవచ్చు. అది ప్రతి ఒక్కరికి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడ్డమైతే జరిగిందనమాట. అమౌంట్ విషయంలో ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి అందరికైతే విడుదల చేస్తున్నట్టు మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. అలానే ఇంకా మనకి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్పష్టత ఇచ్చారు. ఏమనంటే Rythu bharosa విషయంలో మీరు ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నాం. విడతల వైజ్గా ప్రతి ఒక్కరికి ఈ రోజు 20 జిల్లాలకైతే ఒకేసారి అయితే విడుదల చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు ఆలస్యమైంది కాబట్టి అని చెప్పేసి మనకైతే చెప్తున్నారనమాట. ఇక్కడ చూసుకోండి మీరు, రైతు భరోసాపై తుమ్మల కీలక ప్రకటన చేశారు. ఈసారి పంట వేసిన రైతులకైతే Rythu bharosa అందిస్తామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే ఇక్కడ మీకు ఏమని చెప్తున్నారంటే ఎకరానికి వచ్చేసి 7,500 విడుదల చేస్తున్నారా, 15,000 విడుదల చేస్తున్నారా అని చెప్పేసి చాలామంది రైతులు నన్ను అడుగుతున్నారు. మీ అందరికీ నేను ఇచ్చే స్పష్టత ఏంటి అంటే ఎకరానికి 2 సీజన్లు కలిపి 15,000 చొప్పున మనందరికైతే విడుదల చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలామంది ఏమంటున్నారంటే అన్న ఇప్పటికే చాలా వరకు ఆలస్యం అయింది, మరి ఈ రోజు నుంచి 20 జిల్లాల కంటే ఒకేసారి విడుదల చేస్తున్నారా లేకపోతే విడతల వైజ్గా విడుదల చేస్తున్నారా అని చెప్పేసి. అయితే ఇక్కడ మీకు చెప్పే ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే నేను విడతల వైజ్గా కాదనమాట. ఇప్పటికే చాలా వరకు Rythu bharosa ఆలస్యం అయింది కాబట్టి ఒకేసారి 20 జిల్లాలకు విడుదల చేస్తున్నారు కాబట్టి ఈ 20 జిల్లాలకి ఒకేసారి మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అనమాట. మీరు ఏం లేదు, డైరెక్ట్ మీ ఖాతాలో అయితే చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు అమౌంట్ అనేది 20 జిల్లాలకి ఈ రోజు వెంటనే పడబోతున్నాయి. అమౌంట్ పడ్డ తర్వాత మీ అందరికీ ఒక మెసేజ్ కూడా వస్తుంది. ఏమని వస్తుందంటే Rythu bharosa పథకం కింద రైతు అని చెప్పేసి 2024 అని చెప్పి మీ యొక్క ఖాతా నెంబర్, చివరి యొక్క 5 అక్షరాల ఖాతా నెంబర్, అలానే ఎంత అమౌంట్ 20, 30,000, 40,000, 50,000 అని చెప్పేసి ఒక అమౌంట్ వేసి మీ అందరికైతే అమౌంట్ అయితే చేయడమే జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క జిల్లాల వారికి అయితే అమౌంట్ పడుతున్నట్టు కొన్ని స్పష్టత అయితే వచ్చాయన్నమాట. మీరు చెక్ చేసుకోండి, ఈరోజు మీకు అమౌంట్ పడతాయి. పడగానే మీ అందరికి కూడా ఒక మెసేజ్ రావడం అయితే జరుగుతుందన్నమాట. మీరు ఆ మెసేజ్ రాగానే కూడా నాకు ఒకసారి అయితే కామెంట్ చేసి చెప్పండి, ఓకే అన్న అమౌంట్ వచ్చింది అని చెప్పేసి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అమౌంట్ పడ్డ తర్వాత కామెంట్లు చేయట్లేదు అనమాట. మీరు ఒకసారి ఖచ్చితంగా కామెంట్ చేస్తేనే మీ అందరికీ అమౌంట్ వచ్చిందా రాలేదన్న విషయం అయితే నాకు తెలుస్తుంది. ఓకే, ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. ఎందుకంటే అమౌంట్ పడ్డ తర్వాత ప్రతి ఒక్కరు అయితే ఒక కామెంట్ చేసి పైన లైక్ సింబల్ ఉంటుంది, అందరు ఆ లైక్ని అయితే కొట్టండి. అప్పుడు నాకు అప్డేట్ తెలుస్తుంది అనమాట. ఓకే అమౌంట్ అయితే వచ్చింది అని చెప్పేసి అయితే. మీరు డైరెక్ట్ అమౌంట్ పడ్డ తర్వాత మీరు ఒక లైక్ కానీ కామెంట్ కానీ పెట్టకపోతే మిగతా రైతులకు కూడా తెలియదు అనమాట, ఎందుకంటే అమౌంట్ వచ్చిందా లేదా అని చెప్పేసి అయితే.
మీరందరూ ఏం చేయాల్సిన అవసరం లేదు. అమౌంట్ పడ్డ తర్వాత ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ వచ్చిందా లేదా అని చెప్పేసి అయితే అందరైతే కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ వాళ్ళకు కూడా షేర్ చేస్తారని చెప్పి అయితే నేనైతే అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరి వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి ఈ వీడియోని అయితే తప్పకుండా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. Rythu Bharosa 2024 కింద ఏదైతే మనకైతే ప్రభుత్వం అయితే అమలు చేసిందో ఈ పథకం, ఈ రోజుతోటి ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే అందరి ఖాతాల్లో పడబోతున్నాయి అనమాట. అమౌంట్ పడగానే అందరికి మెసేజ్ వస్తాయి. మెసేజ్ రాగానే నాకైతే కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియోలో అర్థమైంది అనుకుంటున్నా. Thanks for watching. Thank you guys. జై హింద్.